Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ ఉల్లికారం. రెగ్యులర్గా అయితే మనము కాకరకాయ కర్రీ ఫ్రై చేసుకుంటాం, కానీ ఈరోజు కాకరకాయ ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుంది. నాలుగైదు రోజులు నిల్వ చేసుకోవచ్చు. కాకరకాయలో చేదు అనేది రాదు. దీంట్లో తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. కావాల్సినవి కాకరకాయలు. కాకరకాయలను అయితే ఈ విధంగా ముక్కలైతే చేసుకోవాలి. దీంట్లో ఉండే గింజలు గుజ్జు అయితే తీసేయాలి. కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ధనియాలు, పెసరపప్పు, శనగపప్పు, మినప్పప్పు తీసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, చింతపండు ఓ పెద్ద సైజు నిమ్మకాయ అంత తీసుకోవాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ముందే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే నానబెట్టి పక్కన పెట్టేయాలి. ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలనైతే తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, పసుపు, ఉప్పు రుచికి సరిపడు తీసుకోవాలి. కారం కొంచెం స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా టూ అండ్ త్రీ స్పూన్స్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ కుకింగ్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేయాలి. బౌలు లేదా కడాయి తీసుకోవాలి. బౌల్ అయితే పెట్టేసి కుకింగ్ ఆయిల్ అయితే వేసేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా తీసుకున్న వీటినైతే వేసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు దీంట్లోనే యాడ్ చేయాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఆనియన్స్ మొత్తం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి దీంట్లోనే వేసేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి.
దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో కానీ రోట్లో కానీ ముద్దలా చేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కాకరకాయలు మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కాకరకాయలు మొత్తం వేసి డీప్ ఫ్రై చేయాలి. వీటిని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేస్తే చాలా బాగా ఫ్రై అవుతుంది. పోపు మొత్తం చల్లారిన తర్వాత దీంట్లోకి కారం, సాల్ట్ రుచికి సరిపడు తీసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు, వీటిని మొత్తం వేసేసి మిక్సీ పట్టాలి. మిక్సీలో అయితే వేసి ఇలా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు ఎంతవరకు ఫ్రై అయ్యాయో చూద్దాం. చూడండి, కాకరకాయలు కూడా చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. దీన్ని అయితే ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ చేసుకున్న కారాన్ని మొత్తం ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు కాకరకాయలు దీంట్లో స్టఫింగ్ అయితే చేసుకోవాలి. ఈ కాకరకాయ రౌండ్ దాంట్లో మొత్తం అయితే ఇలా ఫిలప్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి మొత్తం. ఇలా కాకరకాయలు మొత్తం అయితే మధ్యలో అయితే పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. మిగిలిన మిగిలిన ఈ కారం పొడిని కూడా దాంట్లో వేసేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పసుపు, వీటిని అయితే ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసి ఒకసారి కలిపేసి చూడండి, టూ మినిట్స్ తర్వాత చాలా బాగా వచ్చింది ఈ ఉల్లికారం అనేది, కాకరకాయ ఉల్లికారం. నెక్స్ట్ మిగిలిన దాన్ని కూడా దీంట్లోనే వేసేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసి చూడండి, చాలా బాగా వచ్చింది కా కాకరకాయ ఉల్లికారం అనేది. లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర, కరివేపాకు అయితే వేసేసుకోవాలి.
మొత్తం బాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ చేసుకోవచ్చు. కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇలా చేస్తే తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.